మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఆడపిల్లలకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పేర్లు పెట్టకూడదు. కాదని ఇలాంటి పేర్లు ఆడపిల్లలకు పెడితే వారు జీవితాంతం కష్టాలు అనుభవిస్తారు. కన్నీళ్లతోనే వారి జీవితం సాగుతుంది. ప్రత్యేకించి ఈ పేర్లను ఆడపిల్లలకు పెడితే రాక్షసుడి లాంటి భర్త వస్తాడని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. పుట్టిన బిడ్డకు పేరు పెట్టే కార్యక్రమాన్ని నామకరణం అంటారు. హిందూ మతం ప్రకారం ఒక వ్యక్తి తన తల్లి గర్భం నుండి మరణించే వరకు పదహారు ఆచారాలను అనుసరిస్తాడు. వీటన్నిటిల్లో నామకరణ వేడుకకు ఐదవ స్థానం ఇవ్వబడింది. నామకరణం ఒక వ్యక్తి జీవితంపై గొప్ప ప్రభావాన్ని చూపుతుంది. అందువల్ల పేరు పెట్టే ముందు చాలా ఆలోచించాలి. నవజాత శిశువు జన్మించిన వెంటనే అతని కుల కర్మ కర్మలు జరుగుతాయి. ఈ సమయం నుండి సూతక కాలం జరుగుతుంది. శిశువు పుట్టిన పది రాత్రులు గడిచిన తరువాత నామకరణం చేయాలని శాస్త్రం. కొందరు స్మృతికారులు సంవత్సరంలోపు చేయవచ్చునని చెప్పుచూ ఉన్నారు. బిడ్డకు నామకరణం చేసే రోజు హవనము చేసి బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి. నామకరణం రోజున పుట్టిన రాసులు, గ్రహాల దిశ, తేదీ, సమయం వంటి అనేక ముఖ్యమైన అంశాలను దృష్టిలో ఉంచుకొని పిల్లల జాతకాన్ని సిద్ధం చేస్తారు. పిల్లల పుట్టుకను బట్టి మొత్తం నిర్ణయించబడుతుంది. ఈ మొత్తాన్ని దృష్టిలో ఉంచుకుని నామకరణ కర్మలు చేయటం ఆనవాయితీ. నామకరణం రోజున బిడ్డకు సూర్యుని దర్శనమివ్వాలి. పిల్లల తాతలు మరియు తల్లిదండ్రులు పిల్లల కుడి చెవి దగ్గర పేరును ఉచ్చరిస్తారు. కొన్ని సమాజాలలో ఈ పవిత్ర వ్రతం కనీసం ఐదు నుండి ఐదుగురు మహిళల సమక్షంలో నిర్వహిస్తారు. కొన్ని సాంప్రదాయాలలో శిశువుకు స్వాగతం పలికేందుకు ఐదుగురు స్త్రీలు పాటలు పాడుతారు. దీని తరువాత హాజరైన ప్రతి ఒక్కరూ బిడ్డకు వారి ఆశీర్వాదం ఇస్తారు. ఇది నామకరణం యొక్క సాధారణ ఆచారం. ఇది పేరు పెట్టే పద్ధతి. అయితే ఇలా నామకరణం చేసేటప్పుడు కొన్ని రకాల పేర్లను అస్సలు పెట్టకూడదని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి ఆడపిల్లలకు, మగపిల్లలకు ఎటువంటి పేర్లు పెట్టకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. పేరు పెట్టేటప్పుడు అనగా నామకరణం చేసేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎప్పుడైనా సరే బిడ్డకు నామకరణం చేసే కార్యక్రమం ఇంట్లోనే చేయాలి. మీరు చేయాలనుకుంటే ఆలయం లేదా యజ్ఞస్థలంలో కూడా హోమం చేయవచ్చు. పూజ కోసం ఉంచిన కలశంపై ఓం మరియు స్వస్తిక్ వంటి శుభ చిహ్నాలను తయారు చేయాలి. పిల్లలను పూజా గదికి తీసుకువచ్చే ముందు పిల్లల నడుముకు పట్టుదారం కట్టడం చాలా ముఖ్యం. పేరు ప్రకటించే సమయంలో ఉపయోగించే ప్లేట్ పూర్తిగా కొత్తదై ఉండాలి. నామకరణం రోజున మాత్రమే ఆ ప్లేట్ను తెరవాలి. అలాగే ఈరోజు సాత్విక ఆహారాన్ని ఇంట్లో తయారు చేసుకుని తినాలి. నామకరణం చేసే సమయంలో బిడ్డను తల్లితోనే ఉంచితే మంచిది. శాస్త్రాల ప్రకారం పండుగ అష్టమి, చతుర్దశి, అమావాస్య మరియు పౌర్ణమి రోజులలో పిల్లలకు పేర్లు పెట్టకూడదు. అంతేకాదు, చతుర్దశి తిథి, నవమి తిథి నాడు పిల్లలకు పేర్లు పెట్టడం అశుభం. పిల్లలకు కులదేవత లేదా దేవతా పేర్లు పెట్టడం శ్రేయస్కరం. హిందూ విశ్వాసాల ప్రకారం పిల్లల పేరు యొక్క అర్థం అతని పాత్రను ప్రభావితం చేస్తుంది. పిల్లల పేరు అతని గ్రహస్థితితో సరిపోలేకపోతే పిల్లలకు దురదృష్టాన్ని తెచ్చిపెట్టవచ్చు. అందువల్ల సరైన బిడ్డ పేరును ఎంచుకోవటం చాలా ముఖ్యమైనదిగా పరిగణింపబడుతోంది. ఇక పిల్లలకు ఎటువంటి పేర్లు పెట్టాలి, ఎటువంటి పేర్లు పెట్టకూడదు అనే విషయానికి వస్తే, హనుమాన్ చాలీసా పఠించేవారు వారి పిల్లలకు పవన్, రంగువరన్, భీమన్, హనుమ, సాగర్ లాంటి పేర్లను పెట్టుకుంటే చాలా మంచిది. విక్రమ్, శంకర్, విజయ్, విశాల్ లాంటి పేర్లు పెట్టుకున్నా మంచే జరుగుతుంది. అయితే కొన్ని పేర్లను మాత్రం పిల్లలకు అస్సలు పెట్టకూడదు. పిల్లలకు అస్సలు పెట్టకూడని మొదటి పేరు ఏమిటి అంటే అశ్వత్థామ. ద్రోణాచార్య కుమారుడు. కురుక్షేత్ర యుద్ధంలో అభిమన్యుడి భార్య ఉత్తర గర్భంపై ఈయన బ్రహ్మాస్త్రాన్ని సంధిస్తాడు. దాని వలన కృష్ణుడి ఆగ్రహానికి గురి అవుతాడు. అప్పుడు కృష్ణుడు అశ్వత్థామతో కలియుగం అంతం అయ్యేంత వరకు లోకంలోనే జీవిస్తూ ఎన్నో బాధలు అనుభవిస్తావని అంటాడు. ఇలా శాపానికి గురైన అశ్వత్థామ అనే పేరును పెట్టుకోకూడదని పెద్దలు చెప్తూ ఉన్నారు. పిల్లలకు అస్సలు పెట్టకూడని మరొక పేరు సుగ్రీవుడు. రామాయణంలో సుగ్రీవుడు వాలితో ఎదురుగా యుద్ధం చేసి గెలవలేక రాముడితో చెట్టు చాటు నుండి చంపించి అధమ యుద్ధం చేసి రాజ్యాన్ని సాధించాడు. కనుక సుగ్రీవుడు పేరును కూడా పిల్లలకు పెట్టకూడదు. కాదని పెడితే వారు పెద్దయ్యాక అడ్డదారుల్లో విజయాలను సాధిస్తారు. ఇక పిల్లలకు పెట్టకూడని మూడవ పేరు ఏమిటి అంటే శకుని. సాధారణంగా ఎవరు శకుని పేరు పెట్టుకోవడానికి ఇష్టపడరు. ఎందుకంటే ఇతడు తన మాయాపాచికలతో పాండవులను జూదంలో ఓడించాడు. కౌరవుల వెంట ఉండి తమ వినాశనానికి కారణమయ్యాడు. కనుక పిల్లలకు శకుని అనే పేరు పెడితే వారు జూదానికి బానిసలవుతారని, ఇతరుల జీవితాలను నాశనం చేస్తారని పెద్దలు అంటున్నారు.
ఇంకొక పేరు దుర్యోధనుడు. మహాభారతంలో దుర్యోధనుడు చేసిన మోసాల వలన పాండవులు అడవుల పాలవుతారు, రాజ్యాన్ని కూడా కోల్పోతారు. ఇతను ఎంతో మోసకారి. అందుకే దుర్యోధనుడి పేరు ఎవ్వరూ పెట్టుకోకూడదు. పెట్టుకుంటే మోసగాళ్లుగా మారుతారు. ఆడపిల్లలకు ఎప్పుడూ కూడా ద్రౌపది అనే పేరు పెట్టకూడదు. ద్రౌపది పతివ్రతే అయినప్పటికీ ఆమెకు ఐదుగురు భర్తలు ఉండటం వలన ద్రౌపది అనే పేరును ఏ ఆడపిల్లకు పెట్టకూడదు. పెడితే చాలా ఘోరాలు జరిగిపోతాయి. అలాగే ఆడపిల్లలకు మండోదరి అనే పేరును అస్సలు పెట్టకూడదు. రామాయణంలో మండోదరి మంచి గుణం కలిగిన స్త్రీగా వర్ణింపబడింది. మండోదరి మంచి వ్యక్తిత్వం కలిగినది, పైగా సహనశీలి, దానగుణం కలది. కానీ ఆమెకు రావణుడి వంటి రాక్షసుడు భర్తగా దొరికాడు. కనుక మండోదరి అనే పేరును పిల్లలకు పెడితే రాక్షసుడి లాంటి భర్త వస్తాడని చాలామంది నమ్ముతారు. అందుకే ఆడపిల్లలకు ఆ పేరును అస్సలు పెట్టరు. పిల్లలకు ఎప్పుడు మందర అనే పేరును పెట్టకూడదు. మందర గురించి రామాయణంలో ఉంది. ఆమె చెడ్డ బుద్ధి కలది, చెడు కోరుకుంటుంది. కైకేయికి ఈమె లేనిపోనివి చెప్పి రాముడు అడవులకు వెళ్ళడానికి కారణమయ్యింది. అందుకే ఈమె పేరును ఆడపిల్లలకు పెడితే చెడు బుద్ధి వస్తుందనే భావనతో మందర అనే పేరును ఎవ్వరికీ పెట్టరు, పెట్టకూడదు కూడా. అలాగే కైకేయి అనే పేరును కూడా ఆడపిల్లలకు పెట్టకూడదు. కైకేయి కూడా రాముడు అడవుల పాలు కావడానికి కారణమైంది కాబట్టి కైకేయి పేరును పిల్లలకు పెట్టకూడదు. అలాగే తులసి అనే పేరును కూడా ఆడపిల్లలకు పెట్టకూడదు. తులసి అనే పేరు పెట్టడం వలన వారికి రాక్షసుడి లాంటి భర్త వస్తాడు, వారి జీవితం నరకంలాగా మారుతుంది. కాక సాధారణంగా కొన్ని పేర్లు విన్నప్పుడు నెగిటివ్ ఆలోచనలు వస్తాయి. అలాంటి పేర్లు పిల్లలకు పెట్టకుండా ఉంటేనే మంచిది. మంచి అర్థాన్ని ఇచ్చే పేర్లు పెట్టడం వలన మీ పిల్లలకు మంచి జరుగుతుంది. అలాగే మరీ పాతకాలం నాటి పేర్లు అంటే ఎల్లమ్మ, పుల్లమ్మ, వెంకమ్మ ఇలాంటి పూర్వకాల పేర్లు కూడా పెట్టకుండా ఉంటేనే మంచిది. ఎందుకంటే ఈ కాలం పిల్లలకు ఇలాంటి పేర్లు పెడితే వారు పెరిగే కొద్దీ స్నేహితులు వారి పేరు మీద కామెంట్స్ చేస్తూ ఉంటారు. దాని వలన వారు స్కూల్కి, కాలేజీల్లో కొంచెం అవమానంగా భావింపబడతారు. కనుక మంచి పేర్లు పెట్టండి. ఎలా పడితే అలా పేర్లు పెట్టేస్తే ఫ్యూచర్లో మీ పిల్లలకు బాగా ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి మీరు పేరు పెట్టే ముందు తప్పకుండా ఆ పేరు యొక్క అర్థాన్ని తెలుసుకోండి. పేరు పెట్టిన తర్వాత వారు వారి యొక్క జీవితంలో పేరుకు తగ్గట్లుగా జీవించేలాగా మంచి బుద్ధులు నేర్పాలి. పిల్లలను పూర్తి పేరుతో పిలవండి. నేమ్స్తో కూడా పిలవవచ్చు, తప్పేమీ లేదు.
శిశువుకు మూడు రకాల పేర్లు పెట్టవచ్చునని శాస్త్రాలలో చెప్పారు. అవి మాసం ప్రకారం మాసనామం ఒకటి, గ్రహదోషాలు పాపపీడలు పోవుటకు నక్షత్రనామం ఒకటి, అందరూ పిలుచుకోవడానికి వ్యవహారనామం ఒకటి. మగ శిశువుకు రెండు లేక నాలుగు అక్షరాలతో, ఆడ శిశువుకు మూడు లేక ఐదు అక్షరాలతో పేరు పెట్టాలని ఒక శాస్త్రవచనం. మగ శిశువు పేరుకు సరి సంఖ్యలో, ఆడ శిశువు పేరుకు బేసి సంఖ్యలో అక్షరాల సంఖ్య ఉండాలి. మాతృభాషలో కానీ దేవభాషలో కానీ పేరు పెట్టాలని శాస్త్ర నియమం. దేవతల పేర్లు, ప్రకృతి సంబంధమైన పేర్లు కానీ పెట్టుకోవాలి. జేజి నాయన, జేజి నాయన తండ్రి, తాత, గోత్రకర్త మొదలగు వారి పేర్లు శిశువుకి పెట్టవచ్చు. అర్ధమాలినవి, మనకు సంబంధం లేని భాషల పదాలు, రెండు మూడు భాషల్లోని పదాలు కలిపి అశుభాన్ని సూచించేవి, పలకడానికి కష్టంగా ఉండేవి, ఎక్కువ దీర్ఘాక్షరాలతో ఉండేవి, అలంకారాంతం ఉండే పేర్లు పెట్టకూడదు. సరళమైనవి, శుభకరమైనవి, పేరు చివరిలో దీర్ఘం కానీ సర్గ కానీ ఉండేవి, స్పష్టమైన అర్థం కలవి, మనసుకు ఆహ్లాదాన్ని ఇచ్చేవి పేర్లుగా పెట్టుకోవాలని శాస్త్రం చెప్తోంది. పురుషుల పేర్లు స్త్రీలకు, అలాగే స్త్రీల పేర్లు పురుషులకు పెట్టరాదు. కొన్ని కొన్నిసార్లు ఎక్కువ మంది పిల్లలు పుట్టి చనిపోతూ ఉంటే దుష్ట శక్తుల బారి నుండి శిశువులను కాపాడేందుకు విడ్డూరమైన పేర్లను పెట్టే ఆచారం కూడా ఉంది. ఈ పేర్లు ఉన్న స్త్రీలు కోడలుగా వస్తే అత్తింటికి డబ్బే డబ్బు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి జీవితంపై రాశి ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. రాశి చక్ర గుర్తుల ఆధారంగా పేర్లు పెట్టడం సరైంది. అయితే కొన్ని అక్షరాలతో పేర్లు కలిగిన మహిళలు అత్తింటి వారికి అదృష్టం తీసుకువస్తారు. పేరులో ఉండే అక్షరాలు కూడా వారి జ్యోతిష్యాన్ని, జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. అలాంటి వారు కోడలిగా వస్తే భర్తతో పాటు అత్తమామలకు కూడా ధనలాభం కలుగుతుంది. అలాగే ఆర్థిక కష్టాలు కూడా తొలగిపోతాయి అని జ్యోతిష్య నిపుణులు చెప్తూ ఉన్నారు. జ్యోతిష్యం ఒక వ్యక్తిని మాత్రమే కాకుండా ఒక వ్యక్తి గతం, భవిష్యత్తును కూడా నిర్ణయిస్తుంది. అంతేకాదు ఆ వ్యక్తి యొక్క పాత్ర, తీరు ఎలా ఉంటుంది అనే విషయాల గురించి కూడా తెలుసుకోవచ్చు. ఎవరికైనా వారి రాశిని బట్టి పేరు పెట్టడం మంచిది. నామ జ్యోతిష్య శాస్త్రంలో పేరులోని మొదటి అక్షరం ఆధారంగా భవిష్యత్తును అంచనా వేస్తారు. పేరులోని మొదటి అక్షరం మనిషి జీవితంపై ప్రత్యేక ప్రభావం చూపుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వ్యక్తి జన్మరాశిని బట్టి పేరులోని మొదటి అక్షరాన్ని నిర్ణయిస్తారు. అందుకే పిల్లలకు పేర్లు పెట్టేటప్పుడు అన్ని రకాలుగా ఆలోచించి పండితులను సంప్రదించాకే తల్లిదండ్రులు పిల్లలకు పేర్లు పెడుతూ ఉంటారు. పిల్లలకు నామకరణ కార్యక్రమాన్ని తల్లిదండ్రులు పండగలాగా జరుపుతారు. కొన్ని అక్షరాలతో పేర్లు మొదలయ్యేవారు చాలా అదృష్టవంతులు.
చిన్న వయసులో డబ్బు బాగా సంపాదిస్తారు. కొందరు స్త్రీలైతే అత్తమామలకు కూడా అదృష్టాన్ని తీసుకువస్తారు. అలాంటి స్త్రీలు కోడలుగా అత్తింట్లో అడుగు పెడితే ధనలక్ష్మి తలుపు తట్టినట్లే. అత్తమామలకు బోలెడంతా డబ్బు కలిసి వస్తుంది. మరి ఏ అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీలు ధనవంతులవుతారో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. మొదటిగా బి అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీలు అంటే భవాని, భావన, భార్గవి, భవ్యశ్రీ లాంటి పేర్లు ఉన్న అమ్మాయిలు పుట్టుకతోనే చాలా అదృష్టవంతులు. వీరిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. వీరికి జీవితంలో దేనికి లోటు ఉండదు. ఈ స్త్రీలు ఎక్కడ అడుగు పెడితే అక్కడ డబ్బుల వర్షం కురుస్తుంది. అత్తమామలకు బాగా అదృష్టం కలిసి వస్తుంది. ఈ స్త్రీల వల్ల కుటుంబ సభ్యులంతా చాలా సంతోషంగా ఉంటారు. ఈ అక్షరంతో పేరు ప్రారంభమయ్యే స్త్రీలకు అంటే ఈశ్వరి లాంటి పేర్లు ఉన్న అమ్మాయిల జీవితంలో అడుగడుగునా అదృష్టం కలిసి వస్తుంది. ఆమెతో పాటు కుటుంబ సభ్యులకు కూడా లక్కీగా బాగా కలిసి వస్తుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అలాగే ఆదాయం బాగా వస్తుంది. ఇలాంటి స్త్రీలు కోడలుగా వస్తే అత్తింటికి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఎల్ అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీలు అంటే లావణ్య, లక్ష్మి, లోకేశ్వరి, లలిత, లిఖిత లాంటి పేర్లు ఉన్న అమ్మాయిలు కూడా చాలా అదృష్టవంతులు. వీళ్ళు ఎవరినైనా ఇట్టే ఆకర్షించగలరు. ఈ స్త్రీల వల్ల అత్తిల్లు ధనిక కుటుంబంగా మారుతుంది. వీళ్ళు తమ ప్రవర్తనతో అందరి హృదయాలను గెలుచుకుంటారు. కుటుంబ సభ్యులకు ఏ కష్టమూ రానియ్యరు. ఏ అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీలపై అంటే కావ్య, కుమారి, కళ్యాణి, కావేరి లాంటి పేర్లు ఉన్న స్త్రీలపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఈ అమ్మాయిల రాకతో అత్తింటి వారికి డబ్బుకు కొదవ ఉండదు. వీరి చేత అత్తింట్లో ఏ పని మొదలుపెట్టించినా అంతా కలిసే వస్తుంది. వీరు తమ వంటకాలతో భర్తతో పాటు అత్తమామల మనసును కూడా గెలుచుకుంటారు. వీళ్ళు కుటుంబ సంతోషం కోసం ఏం చేయడానికైనా సిద్ధపడతారు. ఈ మూడు అక్షరాలతో పేర్లు మొదలయ్యే స్త్రీలు చాలా తెలివైన వారు. బుద్ధి బలంతో ఉన్నత స్థానానికి చేరుకుంటారు. ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీలు అంటే సాయి, సురేఖ, సుభద్ర, సుశీల, శ్రీలక్ష్మి, సౌందర్య లాంటి పేర్లు ఉన్న స్త్రీలు చాలా తెలివైన వారు. వీరు కష్టపడి పనిచేస్తారు. జీవితంలో ఎదగాలనే తపన వీరికి ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా వృత్తి జీవితంలో మంచి స్థానం పొందుతారు. కష్టపడితే జీవితంలో ఏదైనా సాధించవచ్చునని వీరు నమ్ముతారు. సమాజంలో ప్రత్యేకతను చాటి విజయం సాధిస్తారు. పి అక్షరంతో పేర్లు మొదలయ్యే స్త్రీలు అంటే పావని, ప్రసన్న, ప్రశాంతి, పల్లవి లాంటి పేర్లు ఉన్న స్త్రీ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చాలా కష్టపడి పనిచేస్తారు.
వీరు అందరికంటే తెలివితేటలు కలిగి ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలనుకునే వారు మొదటి నుంచి కష్టపడి విజయం సాధిస్తారు. అంతేకాకుండా బుద్ధి బలంతో తమ వృత్తిలో ఉన్నత స్థానానికి చేరుకుంటారు. అలాగే ఎం అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీలు అంటే మాధవి, మౌనిక, మానస లాంటి పేర్లు ఉన్న స్త్రీలు ప్రతిభావంతులు. వీరు జీవితంలో ఉన్నత స్థానానికి చేరుకుంటారు. ఈ స్త్రీల ముఖాలలో వేరే గ్లో ఉంటుంది. జ్యోతిష్య పండితుల సూచనల మేరకు జన్మజాతకం ప్రకారం పేర్లు పెట్టుకున్న వారికి మాత్రమే ఇది వర్తిస్తుందని గమనించాలి. వీటితో సంబంధం లేకుండా నచ్చిన పేర్లు పెట్టుకున్న వారికి ఇవి వర్తించవు. ఆయా వ్యక్తుల జన్మజాతకంలో గ్రహాల పరిస్థితి, నక్షత్రాల ఆధారంగా వారికి ఫలితాలు వస్తాయి. ఇంటి ఆడపిల్ల ఈ నక్షత్రంలో పుడితే సాక్షాత్తు లక్ష్మీదేవి మీ ఇంట్లో జన్మించిందనే చెప్పుకోవాలి. ఎన్నో జన్మల అదృష్టం ఉంటే గాని ఇలాంటి ఆడపిల్ల పుట్టదు. ఈ నక్షత్రంలో పుట్టిన ఆడపిల్ల మీకు అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని తీసుకువస్తుంది. సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. కొంతమంది ఇళ్లల్లో చూసుకుంటే ఆడపిల్ల పుట్టినంత వరకు పేదరికంలో ఉంటారు. కానీ ఒక్కసారి ఆడపిల్ల పుట్టిన తర్వాత వారి దశ తిరిగిపోతుంది. ఒకేసారి ధనవంతులుగా మారిపోతారు. అలా జరగడానికి కారణం ఆడపిల్ల ఈ నక్షత్రాలలో పుట్టడమే. ఈ నక్షత్రాలలో ఆడపిల్ల పుడితే లక్ష్మీదేవి మీ ఇంట్లో పుట్టినట్లే. మరి ఇంతకీ ఆ నక్షత్రం ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. పూర్వం రోజుల్లో ఆడపిల్ల పుడితే భయపడేవారు. కానీ కాలం మారింది. ఇప్పుడు అందరూ ఆడపిల్ల పుట్టాలనే కోరుకుంటూ ఉన్నారు. ఒకానొకప్పుడు ఆడపిల్ల పుడితే ఎంతో భారంగా భావించేవారు. కానీ అది ఇప్పుడు మారుతూ వస్తుంది. ఒక ఆడపిల్ల అయినా సరే ఉండాలని అందరూ కోరుకుంటూ ఉంటున్నారు. నిజానికి ఆడపిల్ల పుట్టడం అదృష్టం. ఆడపిల్ల పుడితే కన్యాదానం చేస్తే ఫలితం దక్కుతుంది తల్లిదండ్రులకు. అంటే ఆడపిల్లకు పెళ్లి చేసిన తర్వాత కన్యాదానం చేసి అల్లుడికి అప్పజెప్తాం కదా, ఆ అల్లుడు ఎవరైతే ఉంటారో ఆ అల్లుడిని విష్ణుమూర్తి స్వరూపంగా భావించి ఆయన కాళ్లకు నమస్కరించి కాళ్ళు కడిగి ఆడపిల్లను వారికి కట్టబెడతాం. అంటే ఆ ఆడపిల్ల పుడితే భగవంతుడికి అర్పించడానికి మనకు ఒక ఫలం వచ్చిందని భావించాలి. కాబట్టి ఆడపిల్ల పుడితే మహా అదృష్టం. ఆడపిల్ల ఇంట్లో తిరిగితే అమ్మవారు ఇంట్లో తిరిగినట్లే. అయితే ఇంటి ఆడపిల్ల ఒక ప్రత్యేకమైన నక్షత్రంలో పుడితే స్వయంగా లక్ష్మీదేవియే మీ ఇంట్లో పుట్టినదని భావించాలని పండితులు చెప్తూ ఉన్నారు. మరి నక్షత్రం ఏమిటంటే అశ్విని నక్షత్రం. ఈ నక్షత్రంలో ఏ ఇంటి ఆడపిల్ల పుడుతుందో ఆ ఇల్లు అష్టైశ్వర్య భోగభాగ్యములతో తులతూగుతూ ఉంటుంది. ఈ అశ్విని నక్షత్రంలో పుట్టిన ఆడపిల్లలకు లక్ష్మి, దేవి, పార్వతి, లలిత, జాహ్నవి, సరస్వతి, గంగా, గౌరీ లాంటి అమ్మవారి పేర్లు పెడితే ఇక ఆ కుటుంబానికి తిరుగుండదు. గనుక ఈ నక్షత్రంలో ఆడపిల్ల పుడితే ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో పుట్టిందని తెలుసుకోండి. అలా పుట్టిన ఆడపిల్లకు ఇంట్లో ఎలాంటి లోటు రాకుండా చూసుకోండి.
చాలామంది ఆడపిల్ల పుడితే పెదవి విరుస్తూ ఉంటారు. తమపై దించుకోలేని భారం ఉందని బాధపడిపోతూ ఉంటారు. ఆడపిల్ల పుడితే చాలామంది విసుక్కుంటూ ఉంటారు, చిరాకు పడతారు, అరిష్టం అని భావిస్తారు. ఆడపిల్ల పుట్టడం ఒక శాపం అనే భావన చాలామందిలో ఉంది. కానీ అది ఏమాత్రం నిజం కాదు. అమ్మాయి పుడితే అరిష్టం కాదు, అదృష్టం. ఎంతో అదృష్టం ఉన్నవారికే ఆడపిల్లలు పుడతారు. అందులోనూ అశ్విని నక్షత్రంలో గనుక ఆడపిల్ల పుడితే మహా అదృష్టం అని శాస్త్రం చెప్తుంది. అశ్విని నక్షత్రంలో పుట్టిన ఆడపిల్లలు ఇంటికి పేరు ప్రఖ్యాతలు సంపాదిస్తారు. అశ్విని నక్షత్రంలో పుట్టిన ఆడపిల్లలు చాలా వేగవంతంగా ఉంటారు. సూర్య భగవానుడి అనుగ్రహం కూడా వీరిపై ఉంటుంది. స్థిరమైన నిర్ణయాలు తీసుకుంటారు. జీవితానికి సంబంధించిన ప్రతి విషయంలో వీరు చాలా జాగ్రత్తగా ఉంటారు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోరు. ఇంటి సభ్యులను మాత్రమే నమ్ముతారు. బయటివారు ఏం చెప్పినా నమ్మరు. ఎవరిని ఎక్కడ పెట్టాలో, ఎవరికి ఎంత ప్రాధాన్యతను ఇవ్వాలో తెలుసుకొని నడుచుకుంటూ ఉంటారు. ఈ నక్షత్రంలో పుట్టిన ఆడపిల్లలు ఏ రంగంలో ట్రై చేసినా సక్సెస్ అవుతారు. తల్లిదండ్రులకు మరియు ఉన్నతాధికారులకు మంచి మంచి సలహాలు ఇస్తూ ఉంటారు. ఈ అశ్విని నక్షత్రంలో పుట్టిన ఆడపిల్లలకు మేధాశక్తి ఎక్కువగా ఉంటుంది. నీతి కలిగి ఉంటారు. వీరికి అధర్మం నచ్చదు. తప్పులు చేయడానికి ఇష్టపడరు. నలుగురికి ఆదర్శంగా నిలబడతారు. ఎంత ఉన్నత స్థానానికి వెళ్ళినా దైవం పట్ల భక్తి తగ్గదు. పుట్టింటికి మరియు అత్తగారింటికి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటారు. అశ్విని నక్షత్రంలో పుట్టిన స్త్రీలకు బహు సంతానం కలుగుతుంది. ఆరోగ్యంగా ఉంటారు. సౌభాగ్యవతి, క్షేమవతిగా ఉంటారు. ఎందుకంటే వీరు పుట్టింట్లో ఉన్న ఐశ్వర్యమే, మెట్టింటికి వెళ్ళిన ఐశ్వర్యమే. అశ్విని నక్షత్రంలో పుట్టిన స్త్రీ సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపమే అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మరి వేరే నక్షత్రాలలో పుట్టిన ఆడపిల్లలు లక్ష్మీదేవి స్వరూపం కాదా అని కొందరు భావించవచ్చు. కానీ అలా కాదు. ఆడపిల్ల అంటేనే లక్ష్మీదేవి స్వరూపం గనుక ఆ ఆడపిల్ల ఏ నక్షత్రంలో పుట్టినా లక్ష్మీదేవి స్వరూపం అనే భావించాలి. ఆడపిల్ల పుడితే భారం అని భావించకూడదు, అదృష్టం అని ఆనందించాలి. ఆడపిల్లలకు ఎప్పుడూ ఏ లోటు రాకుండా ఆనందంగా చూసుకోవాలి. ఆడపిల్ల సంతోషపడితే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. ఆటోమేటిక్గా అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఆడపిల్ల ఉంటే ఇంటి కల వేరుగా ఉంటుంది. ఆడపిల్ల ఇంట్లో ఉంటే ఇల్లంతా సరదాగా ఉంటుంది. ఆడపిల్ల లక్ష్మీ స్వరూపం. అందుకే చాలామంది ఆడపిల్ల పుట్టిన తర్వాత ధనవంతులుగా మారుతారు. ఆడపిల్ల పుట్టిన తర్వాతే ఇంటికి లక్ష్మీ కల వస్తుంది.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.